అందులో ఉన్న ఎస్సీ నాయకులు కూడా ఇదంతా తెలుసు వాళ్ళకు కూడా. చాలా మంది మాట్లాడుతూ ఉంటారు బయట, మనకు తెలుసురా చేసేదేం లేదు, 20 ఏళ్ళ నుంచి అక్కడే ఉన్నాం కదా టీడీపీలో, ఇంకా అక్కడే ఉందాంలే అని ఉంటున్నాంలే అని మాట్లాడుతూ ఉంటారు నాతో అప్పుడప్పుడు పాపం. అంటే జీవితకాలం బానిసత్వం, జీవితకాలం బానిసత్వం. నేను అనేది ఏంటంటే, తిరుపతిరావు ఇప్పుడు పేదవాడు, అవకాశం వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఇచ్చిన దాన్ని మనకు ఎదురెవరిని పెట్టారు? వేల కోట్లు ఉన్న ఆయన్ని తీసుకొచ్చి పెట్టాడు చంద్రబాబు నాయుడు గారికి. ఎప్పటి నుంచో నమ్ముకున్న ఉమామహేశ్వరరావుకి ఇవ్వకుండా ఆయనకి ఇచ్చారు. దేనికి ఇచ్చాడు? డబ్బులు ఉన్నాయి కాబట్టి అవసరమైతే డబ్బు ఖర్చు పెట్టి గెలుస్తారని చెప్పి. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి టార్గెట్ అంతా కూడా మనం ఎక్కడో ఓట్లు అమ్ముడు పోతాం, ఆ డబ్బులు తీసుకుని ఓట్లు వేస్తామనే భ్రమలో ఉంటాడు. మనం ఏమంటామంటే ఒకే ఒక మాట చెప్పండి, రే నాయనా మేం పేదవాళ్ళం, మాకు ఆత్మాభిమానం ఎక్కువ, నువ్వు డబ్బులు ఇస్తే తీసుకుంటాం కానీ ఓటు మాత్రం నీకెయ్యం, ఖచ్చితంగా మా తిరుపతి రావునకి వేస్తాం, చూపిస్తాం మా ప్రతాపం. రేపొద్దున తిరుపతి రావన్నలాగా మా బిడ్డలను కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధిగతిస్తారు. మీలో కూడా చాలా మంది ఎమ్మెల్యేలు ఉండొచ్చు, ఎంపీలు ఉండొచ్చు, ఆశ్చర్యపోవాల్సిందే మళ్ళీ. ఎందుకంటే నేను కూడా ఆ మూలన అబ్బాయికి లాగా జెండా పట్టుకొని నుంచున్న వ్యక్తినే. మీటింగుల్లో నేను అట్లా జెండాలు పట్టుకొని నుంచునేవాడిని. జగనన్న చేయి తాగితే చాలు అనుకునేవాడిని. అలాంటి వాడిని తీసుకొచ్చి ఎంపీని చేయలా. కాబట్టి కష్టపడితే ఏదైనా మనకి ఈజీనే. మళ్ళీ రెండోసారి ఛాన్స్ ఇచ్చారు. రెండోసారి ఛాన్స్ ఇచ్చి ఏం చెప్పారో తెలుసా? చాలా మంది రెండోసారి ఛాన్స్ ఇచ్చారు, ఇవ్వక ముందు చాలా మంది ఏం చెప్పారంటే నీకు సీట్ అవకాశం లేదని చెప్పి అన్నీ చెప్పుకుంటా ఉన్నారంటే, నేను జగన్ అన్న దగ్గరికి ఒక నెల ముందు వెళ్ళి ఏం చెప్పాను తెలుసా? అన్నా, మీరు మా కోసం దేవుడు పంపిన వ్యక్తి, మా జీవితాలకు వెలుగులు ఇవ్వాలని చెప్పి దేవుడు మిమ్మల్ని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా గెలిపించారు. మాకు సీట్ వచ్చిందా, ఇచ్చారా, ఇవ్వలేదో వద్దు. ఒక 5 సంవత్సరాల్లో దేశ ప్రధానికి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి 5 సంవత్సరాలు మీరు పక్కన పెట్టుకున్నారు. మరి ఒక పేదాడి పిల్లాడు, వ్యవసాయ కూలీ కొడుకు, మరి అదే విధంగా ఢిల్లీ పార్లమెంట్ లో కూర్చున్నాడు అంటే మీరు పెట్టిన చలవే, మీరు పెట్టిన భిక్షే. కాబట్టి ఇప్పుడు నాకు సీట్ల మీద, వాటి మీద, వీటి మీద వ్యామోహం ఏం లేదు. నాకు కావాల్సిందల్లా మీరు మళ్ళీ సీఎం సీట్లో కూర్చోవడమే తప్ప మాకు మరో ధ్యాస లేదన్నా. అవసరమైతే మీకు ఒక కోరిక మాత్రం కోరతా, మీరు ఎన్ని చేసినా నన్ను వదిలిపెట్టొద్దు. నాకు అవసరమైతే నాకు మంచి డ్రైవింగ్ వచ్చానా మీ డ్రైవర్గానా పనిచేస్తానని చెప్పాను. ఎందుకు ఆ మాట చెప్పానంటే NAMDHIGAMASURESH ఎంపీని చేశాడని చెప్పడం కాదు. ఆయన ఉంటే 15 సంవత్సరాల్లో మన పేదరికం పోద్ది. 15 సంవత్సరాల్లో, 4.5 సంవత్సరాలు ఆయన పాలనలో సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించింది మనకి ఏమనంటే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే నాటికి 14% పేదరికం ఉంది రాష్ట్రంలో, 14%. కానీ జగన్మోహన్ రెడ్డి గారి 4.5 సంవత్సరాల్లో 5% తగ్గించాడని చెప్పారు. మనం చెప్పలా, సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది అదంతా కూడా.
కాబట్టి ఇవాళ మొదటి స్థానంలో చదువుకునే దాంట్లో కేరళ మొదటి స్థానంలో అంటే ఆ స్థానాన్ని మనం భర్తీ చేశామంటే మీరందరూ కూడా మరి గమనించవచ్చు ఆయన ఏం కోరుకుంటా ఉన్నాడు మన దగ్గర నుంచి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మనం బాగుండాలన్నా, మన అవ్వ తాతలు బాగుండాలన్నా, మన మహిళ.